మనందరికీ తెలిసినట్టు గత 13 సంవత్సరాలుగా AVVARU హాస్పిటల్గా సేవలు అందిస్తున్న మనము గత 1 ఇయర్ నుంచి అర్జున్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా కోఆపరేటివ్ కాలనీలో స్టార్ట్ చేయడం జరిగింది. డాక్టర్ అర్జున్ కుమార్ AVVARU, నేను డాక్టర్ శిరీష, నేను గైనకాలజిస్ట్, తను ఫిజిషియన్, రిమ్స్లో అసోసియేట్ ప్రొఫెసర్. ఇక్కడ మనం general medicine, critical care, ICU సేవలు మరియు గైనకాలజీ అంటే కాన్పులు, ఇంకా గర్భసంచికి సంబంధించిన అన్ని సమస్యలు, ఆడవాళ్ళ సంతానలేమి సమస్యలు, ఇటువంటి అన్ని సమస్యలకి ఇక్కడ చాలా అధునాతనమైన సేవలతో ఇక్కడ స్టార్ట్ చేశాము. Laparoscopy, modular OT, laminar OT ఇలాంటివి కడపలో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇంకా మనం హాస్పిటల్ గురించి చూస్తే ఒక 30 బెడెడ్ హాస్పిటల్ స్టార్ట్ చేశాం ఇక్కడ. ఇంకా General Surgery, Pediatrics, డర్మటాలజీ విభాగం, కాస్మెటాలజీ, కాస్మెటిక్ గైనకాలజీ ఇలాంటి చాలా లేటెస్ట్ బ్రాంచెస్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. కడప ప్రజలందరూ ఈ 1 ఇయర్ చాలా బాగా ఆదరించారు. ఇలాంటి ఆదరణ మాకు ఇంకా దొరుకుతుందని ఆశిస్తున్నాము. Thank you. So ఇది 1 ఇయర్ మనం స్టార్ట్ చేసిన సందర్భంగా మన హాస్పిటల్లో ఈ 15 డేస్ ఫ్రీ ఓపీ చూడటము, ఇంకా అడ్మిషన్స్లో 25% వరకు ఆఫర్స్ అనేది ఇవ్వడము, ఇంకా ల్యాబ్ SERVICES, ఫార్మసీలో కూడా తగినంత డిస్కౌంట్ అంటే 10 to 25% వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సేవలను అందరూ యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం.
హాస్పిటల్ని మల్టీ స్పెషాలిటీ స్టార్ట్ చేసి ఫస్ట్ ఇయర్ 1 ఇయర్ యానివర్సరీ సందర్భంగా మేమందరూ ప్రజలకి, మా శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ అర్జున్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సర్జరీ విభాగము, ఆర్థోపెడిక్ విభాగము, జనరల్ మెడిసిన్ విభాగము, గైనిక్ విభాగము, డర్మటాలజీ విభాగము అన్నీ కూడా బాగా మీరు సేవలు అందిస్తున్నాము. ఈ విభాగాలన్నింటినీ కూడా మీరు ఇంకా వాడుకోవాలని కోరుకుంటున్నాము.
సార్, మన మొత్తం ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్?
ఇక్కడ 8 బ్రాంచెస్ ఉన్నాయండి. ప్లాస్టిక్ సర్జరీ కూడా ఉంది, సర్జరీ ఉంది, కాస్మెటిక్ గైనకాలజీ ఉంది, కాస్మెటాలజీ ఉంది, general medicine, ICU care, critical care, gynaecology, general surgery ఉన్నాయండి.
హాస్పిటల్లోనే ఇంకొక సబ్ వింగ్గా మనం ఇషా ఏస్థెటిక్స్ అనే ఒక కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేశాము. ఈ బ్రాంచ్ కింద cosmetic gynaecology, dermatology, plastic surgery నందు లేజర్స్ అంటే మీరు రాయలసీమ జోన్లోనే ఎక్కడా చూడనటువంటి చాలా లేటెస్ట్ లేజర్స్, ఇంకా కొన్ని టెస్లా చైర్ అనే లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎక్కడా చూడని విధంగా ఇక్కడ లేడీస్ సఫర్ అయ్యే చాలా ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ అనేది అందిస్తున్నాము. దీని గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే ఒక్కసారి అయితే మన హాస్పిటల్ని విజిట్ చేయండి. ఇన్ని ఇన్ని రోజులు మమ్మల్ని ఆదరించినందుకు చాలా thanks.
సంవత్సరాలుగా AVVARU హాస్పిటల్గా 7 రోడ్ల దగ్గర మనము సేవలు అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ సంవత్సరంగా ARJUN HOSPITAL నందు మనం అందుబాటులో ఉన్నాము. Thank you.
అత్యాధునిక సౌకర్యాలతో ఇక్కడ 1 ఇయర్.